పుణ్యక్షేత్రం ఛానల్కి స్వాగతం. పుణ్యక్షేత్రం అని చెప్పి విహారయాత్రకి తీసుకొచ్చారేంటండి అని అనుకుంటున్నారా? అదేం లేదండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఉబ్బలమడుగు వాటర్ ఫాల్స్ దగ్గర సిద్ధులయ్య గుడి అని ఒకటి ఉంది. అది చూడ్డానికి కొంచెం బాగుంటుంది. అలానే మనం అడవిలో స్టే చేయాలి, అక్కడే వంట చేసుకుని తిని పడుకోవాలి, ఇలాంటి ఆలోచనతో ఉంటే ఈ గుడి దగ్గర ఉండే ఛాన్సెస్ ఉంటాయి. అదంతా ఏంటి ఏమి ఇప్పుడు మనం చూద్దాము. ముందుగా వరదయ్యపాలెం వాటర్ ఫాల్స్ లేదా తడా వాటర్ ఫాల్స్, కాదంటే ఉబ్బలమడుగు వాటర్ ఫాల్స్, పేరు ఏదైనా సరే ప్రాంతం అయితే ఇదే. ఇక్కడికి వచ్చేయాలి. ఎలా రావడం అంటారా? సూళూరుపేట నుంచి, తడ నుంచి, శ్రీకాళహస్తి నుంచి రోడ్ మార్గం ఉంది, అట్లా మనం వచ్చేయచ్చు. ఇంకా ఎగ్జాక్ట్గా కావాలి అని అంటే గూగుల్ మ్యాప్స్ లింక్ ఇక్కడ ఇచ్చేస్తాను, దాని మీద క్లిక్ చేస్తే మీకు అడ్రస్ తెలుస్తుంది. సో ఇక్కడ దాకా వచ్చిన తర్వాత అంటే ఉబ్బలమడుగు వాటర్ ఫాల్స్ ఎంట్రన్స్ నుంచి మనం ఇంకా లోపలికి చాలా దూరం రావాలి. అక్కడ నుంచి బండి పార్క్ చేసేసి కొంచెం దూరం నడుచుకుంటూ అడవిలో రావాలి. ఇలా వచ్చినప్పుడు ఉబ్బలమడుగు వాటర్ ఫాల్స్కి ఇంకా చాలా దూరంలో ఉంటాము. అప్పుడే ఈ సిద్ధులయ్య కోన లేదంటే సిద్ధులయ్య గుడి మనకు ఇలా కనిపిస్తుంది. అయితే ఈ సిద్ధులయ్య ఎవరు అని అడిగితే శివయ్య అని ఇక్కడ వాళ్ళు చెబుతారు. దీని గురించి అక్కడ ఉన్న వాళ్ళని అడిగితే చెప్పింది ఏంటంటే, ఒక ఆయన ఎవరో ఇక్కడ తపస్సు చేసుకుంటూ ఉన్నారు, ఆయన మీద పుట్ట పెరిగిపోయింది. అది తెలియక యానాదులు ఉంటారు కదా, వాళ్ళు తేనె కోసము ఇంకా పూల కోసము ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళు రెగ్యులర్గా ఇలా అడవుల్లోకి వచ్చేవాళ్ళంట. అలా ఆసారి కూడా వచ్చారు, అక్కడ పడుకున్నారు. తర్వాత తిరిగి వెళ్ళిపోయేటప్పుడు కర్రతో దేన్నో కొడితే అక్కడి నుంచి రక్తం వచ్చిందంట. ఏంటి అని చూస్తే అక్కడ ఒక ఆయన తపస్సు చేసుకుంటూ ఉన్నారు. ఇంకా అయ్యో సిద్ధులై ఉన్నాడే అనుకుని వీళ్ళు ఊర్లోకి వెళ్ళి విషయం చెప్తే వాళ్ళు వచ్చేసరికి ఆయన మాయమైపోయి అక్కడ ఒక శివలింగం లాగా ఏర్పడడమో, లేదంటే ఆ ప్లేస్లో శివలింగాన్ని వాళ్ళు ప్రతిష్ఠ చేసి తర్వాత నుంచి ఆ పేరు మీద అంటే తపస్సు చేసుకుంటున్న ఆయన్ని సిద్ధులయ్య అనుకున్నారు కదా, అలా సిద్ధులయ్య కోన, సిద్ధులయ్య గుడి అని మొదలు పెట్టేశారు. తర్వాత తర్వాత శివయ్యగా మార్చేశారు అనుకుంటాను నాకు తెలిసినంత వరకు అయితే. అయితే ఇక్కడ శివయ్యని పెట్టి శివయ్యే సిద్ధులయ్య అని చెబుతూ ఉంటారు కదా, అయినప్పటికీ సోమవారం పూజల కన్నా కూడా ఆదివారం ఎక్కువ పూజలు జరుగుతూ ఉంటాయి. అలానే స్వామివారికి అభిషేకాలు ఎక్కువ ఇష్టం అంటాం కదా, కానీ ఇక్కడ వేట, మాంసం, కోడి, మేక ఏవైనా సరే కోసుకోవడం, తినడం, ఇక్కడే పడుకోవడం ఇలా అంతా చేస్తూ ఉంటారు. సో ఇది ఆదివారం పూజ, అందులోకి వేటలు ఉండే ప్లేస్ అనమాట. నాకు తెలిసి ఏ మునీశ్వరుడికి సంబంధించిందో అయ్యుండొచ్చు, దాన్నే సిద్ధులయ్య అనైనా లేదంటే శివయ్య అనైనా ఇలాగ మార్చుకొని ఉండొచ్చు. ఎందుకంటే మునీశ్వరులకు సంబంధించింది అయితే ఆదివారాలు, వేటలు, ఇంకా గుర్రం బొమ్మలు అవి ఇవ్వడాలు ఇవన్నీ నేను గమనించాను. ఇదంతా కూడా నా అభిప్రాయమేనండి, ఎందుకంటే అక్కడ ఎవరికి ఏమీ తెలీదు. ఇక్కడ అప్పుడు యానాదులు వచ్చారు, సిద్ధులయ్య ఉన్నాడు, తర్వాత ఇక్కడ గుడి వచ్చింది, ఇక్కడ మనం వేటలు ఇచ్చుకుంటూ రాత్రి ఇక్కడే పడుకొని ఇంకా వారాలు కూడా ఉండొచ్చు. బట్ దానికి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి మనకు ఇది కావాలి, పర్మిషను. అలానే ఇక్కడ ఎంట్రన్స్లో వాళ్ళకు కూడా మనం చెప్పి ఈ గుడి కోసం వచ్చాము, ఇక్కడ ఉంటాము అంటే వాళ్ళు ఓకే అంటే మనం ఇక్కడ వచ్చి ఉండొచ్చు అని మాత్రమే చెప్పారు తప్ప ఇంక ఇక్కడ గురించి ఎక్కువ తక్కువ చరిత్ర ఏం చెప్పలేదు. మరి ఇంత మంచి ఉబ్బలమడుగు అడవుల్లో ఉండాలి అనుకుంటే, సిద్ధులయ్య కోన దగ్గర రాత్రులు నిద్ర చేయాలి అనుకుంటే మనము బయట నుంచి పర్మిషన్స్ తీసుకొని లోపలికి వచ్చిన తర్వాత కావాల్సినవి ఏంటి? ఒకటి బాత్రూము, అది అక్కడ ఉండదు, మనం బయట అడవుల్లోనే అడ్జస్ట్ అవ్వాలి, పక్కనున్న కోనలోనే నీళ్లు స్నానాలు చేసుకోవాలి. తర్వాత కావాల్సిన ప్రతి వంట పదార్థము, ప్రతి గిన్నె, బొచ్చు ఇలాంటివన్నీ కూడా మనం ఇంటి దగ్గర నుంచే తీసుకెళ్ళాలి, అక్కడ ఏమీ దొరకవు. అందులోకి 3-4 కిలోమీటర్లు వెహికల్లో మనం వెళ్ళలేము ఆ గుడి దాకా, ఇలాగ మనం చేత్తో మోసుకుంటూనే వెళ్ళాలి. ఇక డ్రింకింగ్ వాటర్ అంటారా, అక్కడ చిన్న ఊటల్లాగుంటాయి, వాటిల్లో మనము తాగొచ్చు, బాగుంటాయి నీళ్లు కూడా. సో త్రాగడానికి అలా, బాత్రూమ్ వెళ్ళడానికి ఇలా, స్నానం చేసుకోవడానికి అలా, వంట చేసుకోవడానికి కట్టెలు అయితే అక్కడే ఉంటాయి, పొయ్యిలు కూడా అక్కడే పెట్టేస్తుంటారు. కానీ వాటికి కావాల్సిన సరుకులంతా కూడా మనం తీసుకువెళ్ళాలి. అయితే ఇప్పుడు నాకు ఒక భయం వేస్తుంది, ఇలా చెప్పానని బాగా ఉంది కదా వెళ్ళొచ్చు ఈజీగా అనుకొని ఈ రష్యా మహిళ ఎవరో ఏదో గుహలో ఉన్నట్టు మీరు కూడా పర్మిషన్స్ లేకుండా వెళ్ళిపోయి ఇలా ఉండకండి. మంచిగానే పర్మిషన్ తీసుకోండి, హెల్తీగా హ్యాపీగా ఆ ఎన్విరాన్మెంట్ని ఎంజాయ్ చేయండి. ఇంకా మీకేమైనా ఆ సిద్ధులయ్య కల్లో కనిపించినా ఏదైనా వరాలు ఇచ్చినా వాటిని అన్నిటినీ తీసుకోండి. అలా తప్పు చేశాము అన్న ఫీలింగ్ లేకుండా, అంటే ఎవరికి భయపడకుండా హ్యాపీగా ఉండేలాగే ప్లాన్ చేసుకోండి. అలానే మీకు ఇంకా ఇలాంటి సిద్ధులయ్య కోనలైనా లేదంటే ఈ పేరు మీద ఇలాంటి స్టోరీస్తో ఉన్న వేరే ప్లేసెస్ అయినా తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని అప్పుడప్పుడు చెక్ చేస్తూ ఉండండి.